నడుస్తున్నది ఏప్రిల్ మాసం. సాధారణంగా ఎండలు మండిపోవడం సాధారణమే. అయితే తెలంగాణలో అసాధారణ స్థాయిలో భానుడు ఉగ్రరూపం చూపిస్తున్నాడు. మే నెలను తలపిస్తూ ఒక నెల ముందుగానే ఎండలు ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాయి. వడదెబ్బ ధాటికి సోమవారం ఒక్కరోజే ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఎండల వేడి తట్టుకోలేక నిర్మాణ, ఉపాధి హామీ కూలీలు పడుతున్న బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. పని ప్రదేశాల్లో సరైన సౌకర్యాలు కూడా లేని పరిస్థితి. మరి ఈ స్థాయి ఎండలు ఎందుకు? ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ఈ స్థాయిలో భానుడి భగభగలు, వడదెబ్బ నుంచి రక్షణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
పెరిగిన కాలుష్యం ఫలితంగా భూతాపం, వాతావరణ మార్పులు. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య వాతావరణ మార్పులు. అకాల వర్షాలు, అయితే కరువు, లేకపోతే తుపాన్లు, వేసవిలో మండిపోయే ఎండలు. ఆ దేశం ఈ దేశమని కాకుండా ప్రపంచమంతా ఇదే పరిస్థితి. ప్రస్తుత వేసవి సీజన్లో దేశమంతా ఎండలు మండిపోతున్నా తెలంగాణలో ఆ తీవ్రత కాస్త ఎక్కువగా ఉంది. మాడు పగిలే ఎండలతో రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రజలు ఇంటి నుంచి కాలు తీసి బయటకు వెళ్లాలంటేనే జంకాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాగల నాలుగు రోజుల పాటు ఎండల తీవ్రత మరింత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో గరిష్టంగా నలభై నాలుగు డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్ జిల్లాలో బుధవారం నుంచి మూడు రోజుల పాటు నలభై ఐదు డిగ్రీలు నమోదవుతుందని వెల్లడించింది. ఈ మేరకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. మిగతా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. వడగాల్పుల తీవ్రత కారణంగా ప్రజలు మధ్యాహ్నం వేళ బయటకు రావద్దని సూచించింది.
అయితే రాష్ట్రంలో ఒక చక్రవాక ఆవర్తనం అనేది కొనసాగుతుంది. దీనికి అనుసంధానంగా ప్రస్తుతం నిన్న ఏర్పడినటువంటి ద్రోణి అనేది కొంచెం స్వల్పంగా రాష్ట్రం నుంచి మీదకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రానున్న మూడు రోజులు కూడా రాష్ట్రంలో పొడిబారినటువంటి వాతావరణం అనేది నెలకొల్పేయబడే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా ఉమ్మడి ఉమ్మడి ఉత్తర జిల్లాలకి మాత్రం ఎండ తీవ్రత గణనీయంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సుమారు నలభై ఐదు డిగ్రీల వరకు కూడా రానున్న రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాలకు చూసుకున్నట్లయితే ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని దిగువ ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నిజామాబాద్ ఈ యొక్క జిల్లాల్లో మాత్రం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు, తర్వాత క్రమేపీ మిగిలిన జిల్లాలకు మాత్రం ఎల్లో కలర్స్ అనేవి కూడా జారీ చేయడం జరిగింది.
వాస్తవంగా రాష్ట్రంలో ఫిబ్రవరి నుంచే ఎండల తీవ్రత ఆరంభమైంది. ఆ నెలలో వేసవిని తలపించేలా ఎండలు దంచికొట్టాయి. వాతావరణంలో తేమ శాతం తగ్గడంతో ఎండలు పెరిగాయి. ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు పెరిగాయి.
హైదరాబాద్, నిజామాబాద్, మెదక్, హనుమకొండ జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మార్చి నెలలో కూడా ఇదే తీవ్రత కొనసాగింది. మార్చి చివరి వారంలో ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండలో రాష్ట్రంలోనే అత్యధికంగా నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. జిల్లాలో సాధారణం కంటే రెండు పాయింట్ ఒక డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదైంది. నిజామాబాద్లోనూ మార్చిలో సాధారణం కంటే మూడు పాయింట్ రెండు డిగ్రీలు, ఖమ్మంలో రెండు పాయింట్ తొమ్మిది, హైదరాబాద్లో రెండు పాయింట్ నాలుగు, భద్రాచలంలో రెండు పాయింట్ మూడు డిగ్రీలు పెరిగింది. ఎండలు, వడదెబ్బ ధాటికి తెలంగాణలో సోమవారం ఒక్కరోజే ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో అందరూ వివిధ పనుల కోసం బయటకు వెళ్లటం వల్లే చనిపోయారు. నిర్మల్లోని కురాన్నపేటకు చెందిన ఇద్దరు మండే ఎండలో డప్పు వాయించే పనికి బయటకు వెళ్లి ఇంటికి వచ్చేసరికి అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరిని ఆసుపత్రికి తరలించగా అక్కడ ప్రాణాలు కోల్పోయారు. కరీంనగర్ జిల్లా గొల్లపల్లిలో వ్యవసాయ కూలీ ఒకరు ధాన్యం ఆరబెట్టే పనికి వెళ్లి ఎండ తీవ్రతకు అస్వస్థతకు గురయ్యారు. సోమవారం తెల్లవారుజామున సొమ్మసిల్లి ఇంటి ఆవరణలోనే కిందపడి ప్రాణాలు కోల్పోయారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చెర్లపాలెంలో మరో మహిళ ధాన్యం నేర్పుతూ మధ్యాహ్నం తీవ్రమైన ఎండవేడిమికి అస్వస్థతకు గురై సొమ్మసిల్లి ప్రాణాలు కోల్పోయారు. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్లో ఉపాధి హామీ కూలీ పనులకు వెళ్లిన అరవై ఏళ్ల వృద్ధుడు సోమవారం పని నుంచి ఇంటికి వచ్చి నీరు తాగి పడుకున్నారు. పడుకుని మంచం మీదే ప్రాణాలు కోల్పోయారు. మండుతున్న ఎండలతో ఉపాధి హామీ కూలీలు, నిర్మాణ కార్మికులు సహా ఆరుబయట పనిచేసేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉపాధి హామీ కూలీలు మట్టి పనులు చేయటం కష్టసాధ్యంగా మారింది. పని ప్రదేశాల్లో నీడ సౌకర్యం ఉండటం లేదు. ఎవరికి వారే తాగునీటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అత్యవసర ఔషధ కిట్లు అందుబాటులో ఉండటం లేదు. ఫిబ్రవరి నుంచి మే వరకు ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఉపాధి హామీ పథకంలో చేసిన పనికి ముప్పై శాతం అదనపు భత్యం చెల్లించేవారు. ప్రయాణ, కరువు భత్యం ఖర్చు కింద గడ్డపారకు పది రూపాయలు, తట్టా మంచినీటికి ఐదు రూపాయల చొప్పున, ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేవారికి ఇరవై రూపాయల చొప్పున అదనంగా ఇవ్వాలి. వీటితో పాటు పని ప్రదేశంలో నీడ కల్పించి విశ్రాంతి తీసుకునేలా చూడాలి. రెండేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం వీటన్నింటినీ నిలిపివేయడంతో ఉపాధి హామీ కూలీలు ఇబ్బంది పడుతున్నారు. ఎండలో ఎక్కువసేపు పనిచేస్తూ వడదెబ్బ బారిన పడుతున్నారు. తాగునీరు సరిపడా లేకపోవటం వల్ల డీహైడ్రేషన్, నీరసానికి గురవుతున్నారు. చర్మ సమస్యలు, అలసట, తలనొప్పి వంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు.
తొమ్మిది గంటల నుంచి ఇక స్టార్ట్ అయింది అనుకో, సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే బయట వెళ్ళలేని పరిస్థితి ఉందన్న. ఎవరైనా మనం సిటీకి వచ్చిన వాళ్ళు లేదా పని కోసం వచ్చినాం అనుకో, లస్సీ గిసి తాగుడే, జ్యూస్ గిట్లా నిమ్మరసం గిట్లా తాగుడే, దాని గురించి. కానీ ఎండలు మాట విపరీతంగా ఉన్నాయి అన్న. గీది ఒకటి మాత్రం అది రైట్. ఎండలు మాత్రం బయట వెళ్ళకుండా మాత్రం ఉన్నాయి.
ఇక దీని గురించి చెప్తామంటే ఇక ఇదే ఇక మన ఈ బండ్లు ఉన్నాయా, ఈ లస్సీలు, నిమ్మరసం, కొబ్బరి బొండాలు, ఇగో ఇవే.
నా వయసు అరవై ఆరు సంవత్సరాలు. నా వాతావరణం ఇలా ఎండాకాలం అంతా లేదు, చలికాలం అంతా లేదు, వానకాలం అంతా లేదు. ఇలా ఉండబడేటువంటి పరిస్థితులు మనం ఊహించడానికి ఊహించడానికి అతీతంగా ఉన్నాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నా గత అరవై ఐదు సంవత్సరాల వయసులో నేను చూసిన అప్పుడు కాలాలు అనేటువంటి సమానంగా ఉండే, ఇలా చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ కాలాల లోపల మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. హైదరాబాద్లో ఎట్లా ఉన్నది పరిస్థితి, రాష్ట్రంలో ఎట్లా ఉన్నది, ఇలా రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. మరి మరి ఇది ఒక ప్రకృతి ఉండబడేటువంటి మరి గతి తప్పినటువంటి మన ప్రకృతి, దీని వికృతి, మన వికృతిగా మనకు ఇది మనకు ప్రసాదిస్తుంది.
భారత్లో తెలంగాణ సహా అనేక రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. సాధారణంగా పశ్చిమ ప్రాంతంలో వీస్తున్న వేడిగాలుల్ని వాయువ్య ప్రాంతంలోని పర్వతాలు అడ్డుకుంటాయి. ఫలితంగా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కానీ ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవు. పర్వత ప్రాంతంలో ఈ ఏడాది వర్షపాతం తగ్గడంతో పాటు పొడి వాతావరణం నెలకొనడం వల్ల పశ్చిమ ప్రాంతం నుంచి వీస్తున్న వేడిగాలులు నేరుగా దేశంలోకి ప్రవేశిస్తున్నాయి. ఫలితంగా ఎక్కువ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మధ్యధరా ప్రాంతంలో ఏర్పడిన తుపానులు భారత వాయువ్య ప్రాంతం మీదుగా ప్రయాణించి అక్కడ వర్షాలు కురిపిస్తాయి. కానీ అలాంటి పరిస్థితులు లేకపోవడం వల్ల కూడా ఉష్ణోగ్రతలు పెరగడానికి ఓ కారణంగా చెప్పవచ్చు. మరోవైపు గుజరాత్లో ఏర్పడిన యాంటీ సైక్లోన్లు కూడా ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణమవుతున్నాయని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. దీని కారణంగా సముద్రం మీదుగా వచ్చే చల్లని గాలులు భూ వాతావరణంలోకి రాకుండా అడ్డుకున్నప్పుడు యాంటీ సైక్లోన్ పరిస్థితులు ఏర్పడతాయి. ఇది కూడా ఉష్ణోగ్రతల పెరుగుదలకు దారితీసిందని నిపుణులు చెబుతున్నారు. మండుతున్న ఎండలు ప్రకృతితో ముడిపడిన అంశం కాబట్టి వడదెబ్బ బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవటం ఒక్కటే మార్గం. వడదెబ్బ ఎవరికైనా తగలవచ్చు. అయితే శిశువులు, చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులపై అధిక ప్రభావం ఉంటుంది. వీరి విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వేసవిలో పెళ్లిళ్లు ఎక్కువగా జరుగుతాయి. వీలైనంత వరకు ఎండలో వెళ్లకుండా ఉంటే మంచిది. వేసవిలో విరేచనాలు, డయేరియా, కామెర్లు, తట్టు, గవదబిళ్లల సమస్యలు తలెత్తుతాయి. ఉక్కపోత కారణంగా ప్రజలు సులభంగా నీరసపడిపోతారు. అందువల్ల తేలికపాటి ఆహారం తీసుకోవాలి. నూనె పదార్థాలు, వేపుళ్లు, జంక్ ఫుడ్, మాంసాహారం, మద్యం ఎక్కువగా తీసుకుంటే సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. పిల్లలను శీతల పానీయాలకు దూరంగా ఉంచాలి. వీటి బదులు ఇతర ద్రవ పదార్థాలు తీసుకోవాలి. ఓఆర్ఎస్, నిమ్మరసం, శుభ్రమైన పళ్లరసాలు, మజ్జిగ వంటి పానీయాలు ఎంతో శ్రేయస్కరం.
ఈ మధ్య చూస్తున్నాము, ఈ సన్ స్ట్రోక్స్ వల్ల ఒక ఏడు నుండి ఎనిమిది ప్రాణాలు పోయాయి. సో బేసికల్ ఏంటంటే ఈ రోజే న్యూ చూశాను న్యూస్లో, నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్లో వడదెబ్బలు ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. హై హై అలర్ట్ కూడా ప్రకటించారు ఈ సన్ స్ట్రోక్స్ గురించి. సో జనరల్గా ఏంటంటే బేసికల్ ఏంటంటే ఈ సన్ స్ట్రోక్ వచ్చినప్పుడు లేకపోతే సన్ స్ట్రోక్ తగలకుండా ఎలా జాగ్రత్త పడాలనే ఒక రెండు మూడు ఇంపార్టెంట్ టాపిక్స్ నేను చెప్పదలుచుకున్నాను. బేసికల్లీ ఏంటంటే హై రిస్క్ పాపులేషన్, ఎవరు హై రిస్క్ పాపులేషన్? పిల్లలు కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లేకపోతే సీనియర్ సిటిజన్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నెసెసరీ ట్రావెల్స్ పెట్టుకోవద్దండి. And especially high peak time ఎప్పుడు ఈ సన్ స్ట్రోక్ రావడానికి మార్నింగ్ లెవెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కంపల్సరీ అయితేనే, తప్పదంటేనే బయటికి వెళ్ళండి, లేకపోతే అస్సలు వెళ్ళకండి. ఎందుకు అంటే మన బాడీ మన బాడీలో ప్రతి హ్యూమన్ బీయింగ్లో ప్రతి బాడీలో ఒక four and half to five litres of water ఉంటుంది. సో జనరల్గా ఏమవుతుంది, మనం ఆ హై సూర్యకిరణాలు, హై వోల్టేజ్ సూర్యకిరణాలు ఆ సన్ రేస్ తగిలినప్పుడు ఏమవుతుంది, మన బాడీలో ఉన్న వాటర్ అంతా తేమ రూపంలో అంటే స్వెట్ రూపంలో బాడీలోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. అంటే అవుట్ గోయింగ్, మన బాడీలో ఉన్న నీరు స్వెట్ రూపంలో చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే అవుట్ గోయింగ్ ఉంది, దాని తగ్గట్టు ఇన్కమింగ్ కూడా ఉండాలి.
సీజనల్గా లభించే పుచ్చకాయ, కీరదోస, బత్తాయి, ద్రాక్ష, పైనాపిల్ వంటి పండ్లు తినాలి. ఉపాధి కూలీలు, నిర్మాణరంగ కార్మికులు తగినంత నీరు తాగాలి. శరీరం డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి. పని ప్రదేశాల్లో ఓఆర్ఎస్ ద్రావణం లేదా నిమ్మకాయ నీరు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు తప్ప ఉదయం, సాయంత్రం పనిచేయాలి. పని మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోవాలి. శరీరం అలసినట్లు అనిపిస్తే విశ్రాంతి తీసుకోవాలి. పని ప్రదేశానికి సమీపంలోని వైద్య కేంద్రాల వివరాలు తెలుసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే వేడి, వడదెబ్బను జయించటం సాధ్యం.